చక్కగా కృష్ణయ్య తానమైతే అయిపోయిందండి. చాలా తియ్యగా ఉన్నాయండి. ఎంత కాయని చూసారా. నేను నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఒక పక్క మా మొక్కలకి వర్షం వచ్చిందని ఆనందం, మరో పక్క గాలి వచ్చి మా చెట్లన్నీ పడిపోయాయని బాధ. ఈ బాధతో ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకు అంటే వర్షం వస్తే మొక్కలన్నీ చాలా హ్యాపీగా ఉంటాయండి, చూడటానికి చాలా సంతోషంగా ఉన్నట్టుంటాయి. ఏం సపోర్ట్ కూడా లేదండి, అయినా సరే ఏ అరటి చెట్టు పడిపోలేదు, కానీ చాలా చెట్లు అయితే పడిపోయాయండి. నేను కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి, అవి ఏంటి ఎలా చేస్తున్నాను ఈ వీడియోలో చెప్తాను, వచ్చేయండి. తోటకూర చూసారండి, ఎంత విపరీతమైన గాలి వేసిందోనండి, ఎలా అయిపోయిందో చూడండి. దీనికి ఏం పర్లేదండి, కాసేపటికి ఇది లెగిస్తుంది, లేదంటే కూర వండేసుకోవచ్చు. కానీ చాలా చెట్లు అయితే పడిపోయాయండి. వీటికి నేను చేసే పనులు చిన్న చిన్న పనులు ఉన్నాయండి, చేసుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుంటూ పనులు అయితే చేసేస్తాను, వచ్చేయండి. ఇది ఎప్పుడు ఇంతేనండి, అస్సలు గాలికి చిన్నది కూడా ఆగట్లేదు. ఈ కుండి ఎప్పటికప్పుడు ఇలాగే పడిపోతుంది. నేను ఇది గుమ్మంలాగా ఉంటుందని నేను ఇక్కడ పెడుతున్నాను కానండి, ఇక్కడ ఇది కరెక్ట్ కాదండి. ఇలా ఉండేది చూసారా, ఇలా ఉండేది. దీని అయితే ఇక్కడ తీసేస్తానండి. ఇక్కడ మనం పెట్టి తాడేసి కట్టేయచ్చు. ఎప్పుడు ఇలా పడిపోతుంటే మనకి ఇబ్బంది కదా. ఇక మనం ఇక్కడ చిన్న తాడేసి మనం ఈ స్తంభానికి కట్టేసామనుకోండి, ఇలానే ఉంటుంది. ఇలా చిన్న తాడేసి దీన్ని ఇలా కట్టేద్దామండి. గాలి వేసిన మనకి చెట్టు అయితే పడదండి. ఎప్పుడు ఈ స్తంభానికి కడతాను నేను ఇలా. ఇక్కడ మరో మొక్క పెడదామండి. చూసారా, నేను వర్షం వచ్చే ముందండి మొత్తం తుడుచుకుని వెళ్ళాను. వర్షం వచ్చే ముందండి డాబా అంతా కూడా తుడిచేసుకోవాలండి. తుడుచుకోకపోతే ఈ ఆకులన్నీ కూడా నీళ్ళు వెళ్లకుండా ఇబ్బంది అయితే పడుతుంది. చక్కగా తుడిసేయాలి. చూసారా ఈ వాటర్ యాపిల్ చెట్టు కూడా ఎలా పడిపోయిందో. ఇదంతా కూడా మనం శుభ్రమైతే చేసండి. ఒక 4 బకెట్లు నీళ్ళు వేసేస్తే శుభ్రం అయిపోతుందండి. ఇలాగండి మనం మట్టిని ఎప్పటికప్పుడు ఇలా ఎత్తకపోతే డాబా అంతా కూడా మట్టి అయిపోతుందండి. నేను వాన వచ్చినప్పుడైనా సరే గబగబా వచ్చి వీటి పని అయితే చేస్తాను.
మొక్కలు పెంచటం నాకు సులువండి, కానీ ఇదే కొంచెం కష్టం అనిపిస్తుంది. మరి తప్పదు, మరి మనం మొక్కలు ఇష్టపడే వాళ్ళం. తియ్యటి నేరేడు పండు తిన్నాం కదండి, అలాంటి పళ్ళు పండించుకుని తినే ఆనందంలో ఈ పని అయితే పెద్ద పని కాదండి. చాలా బాగున్నాయండి పళ్ళు అయితే. ఎప్పుడు కూడా ఈ మట్టిని ఎప్పుడు కూడా డాబా మీద అయితే ఉండకూడదండి, ఎప్పటికప్పుడు మాత్రం ఇవి తీసేసుకోవాలి. అలానే వానపాములు కూడానండి, ఇలాంటి వర్షానికండి వానపాములు కూడా వచ్చేస్తాయి బయటికి. ఎక్కడైనా వాటిని సేవ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మట్టి ఉన్న కాడ ఒక్క బకెట్ నీళ్ళు వేసుకుంటే అలా మనకి కిందకైతే వెళ్ళిపోతుందండి. ఇలా ఒక 2 బకెట్లు వేసుకున్నామంటే అలా మనకే పల్లానికి వెళ్ళిపోతుందండి. మనకి డాబా అంతా కూడా నీట్గా ఉంటుంది. వామ్మో, ఎంత గాలి, ఎంత గాలి! చూసారా చిన్న చిన్న చెట్లు కూడా ఎలా పడిపోయినాయో. కుండీలు బరువు తక్కువ కదండి, అందుకే చిన్న గాలికి కూడా పైకైతే తేలిపోతుందండి. అంతే, ఇదంతా కూడా తుడిచేసి కొన్ని నీళ్ళైతే వేసేస్తాను. ఈ వర్షానికి మనం కవర్ అయితే చేస్తానండి, కవర్ చేయలేదు. కవర్ చేయక పడ్డ నీళ్ళల్లా ఫ్రిడ్జ్లోంచి బయటకు వచ్చేస్తున్నాయండి. మనం దీన్ని కవర్ చెయ్యాలి. వర్షం వస్తుందని అనుకోలేదు కదండి, మనమైతే కవర్ చేయలేదు ఫ్రిడ్జ్. ఇప్పుడు మనం ఈ నీళ్ళండి మనం తీసేసుకుని భద్రపరుచుకుంటే మన మొక్కలకే మంచి ఉపయోగాలు ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో నీళ్ళు. ఈ నీళ్ళని మనం ఒక బకెట్లోకి వేసేసుకుని దాచేసుకుందాం. ఇవండి మనం వర్షం వెలిచిపోయాక దీనికి డబల్ నీళ్ళు కలిపండి, మొక్కలకైతే ఇచ్చేయచ్చు. తర్వాత మన తోటలో ఈ గోనుసంచి ఉంది కదండి, ఎక్కడ వానపాములు ఉన్నాయి అనిపించిన కాడ ఇలా మనం గోను సంచి వేసేస్తే ఈ గోను సంచి దగ్గరికి వస్తుందండి. నీళ్ళు వాలు వెళ్తాయి కదండి, వాలు వెళ్ళి చోట్లో కూడా ఈ గోను సంచి వేయొచ్చు. అమ్మో చూడండి ఎలాగా అల్లేసిందో.
చక్కగా పందిరి ఎక్కుతుంది కదా అని నేను పందిరి దగ్గర పెట్టాను. అన్నీ పెరుగుతాయండి, మనకు అవసరమైన మొక్కలు అయితే పెరగవు. చిలక తోటకూర చూడండి ఎంత బాగా పెరిగిందో. ఏంటోనండి మనకి పెరగాలన్న మొక్కలైతే పెరగవు. ఇది రోజు గుత్తు గుత్తులు పువ్వులు పుయ్యొచ్చు కదా, ఇది పుయ్యదు. చిలక తోటకూర మాత్రం ఇందులో బాగా పెరుగుతుంది. ఇలాగైతే ఉందండి. దీన్ని ఇప్పుడు శుభ్రం తుడిసేసి తర్వాత నీళ్ళేసి కడిగేస్తానండి, నీట్గా అయిపోతుంది. ఇదిగోనండి గులాబీ మొక్క అయితే పైకి ఎక్కిచ్చేసాను. చిన్న తాడేసి కట్టేయాలి ఆ బకెట్ని. వర్షానికి కనకాంబరాలు అయితే ఇలా అయిపోయాయండి. అయితే మీకు ఒకటి చూపిస్తాను రండి. టెక్సస్ సైజ్ మొక్క ఉంది కదండి, ఈ టెక్సస్ సైజ్ మొక్కకు కూడా అదేనండి బారామీటరు టెక్సస్ సైజ్ మొక్క అంటాం కదా, ఈ మొక్కకు కూడా తెలియదు వర్షం వస్తుందని. దొంగ వర్షం కదండి ఇది. ఎప్పుడూ కూడా 2 రోజుల ముందు పువ్వులైతే పూస్తుంది. పాపం దీనికి కూడా తెలియకుండా వర్షం వస్తే ఇది మాత్రం ఏం చేస్తుంది చెప్పండి. చక్కగా కాముగా ఉంది, ఇప్పుడు పోస్తుందండి. మా తోటలో మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి. వర్షం రాగానే ఇలా ఉంది చూసారా. నేనైతే ఇలా సర్దేశానండి. ఇలా డాబాని శుభ్రం చేయకుండా మొక్కలు పెంచడం అంటే కుదరదండి. ఇలా జాగ్రత్తగా చూసుకోగలిగితేనే పెంచుకోండి. చాలామంది నన్ను అంటున్నారండి, డాబా అయ్యి బాబోయ్ స్లాబ్ని ఇంత బరువెట్టేశారు, ఇన్ని కుండీలు ఎట్టేశారు అంటున్నారండి. వర్షం వచ్చినప్పుడు మా డాబా చూస్తే తెలుస్తుందండి ఎంత నీట్గా ఉందో. ఇలా నేను నీట్గా ఉంచుకోగలుగుతున్నాను కాబట్టి మొక్కలను పెంచుతున్నానండి. ఇలా ఉంచగలిగితేనే మొక్కలను పెంచుకోండి, లేదంటే మొక్కల్ని పెంచకండి. ఎందుకంటే అండి ఇది మన భగవంతుడు ఇచ్చిన వరం అండి. మన ఇల్లు ఎంత నీట్గా చేసుకోగలిగితేనే పెంచుకోండి. ఇదిగోనండి గోను సంచి ఉంది కదండి, ఇలా బెజ్జి ఉన్న కాడ మనం ఇలా వేసుకున్నామనుకోండి, వానపాములు ఇక్కడికి వచ్చి ఉంటాయండి. మనం వాటిని సేవ్ చేసుకోవచ్చు. ఇలానే క్లాత్ వేసుకోవచ్చు, లేదా నీళ్ళు అయితే ఇబ్బంది లేదండి, చక్కగా వెళ్ళిపోతాయి. మనకి ఆ కన్నంలో మట్టి కూడా వెళ్లకుండా ఈ సంచి అయితే కాస్తుందండి మనకి. నేనైతే ఒక వాటర్ బాటిల్ దబ్బులిస్తాను. ఇలా చేసుకోవటం వలన వానపాములు కూడా మనం కాస్త సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. చూసారా, ఏ మూలన చూసినా నాకు మట్టి కానీ తుక్కు కానీ ఇలా నీళ్లు కానీ ఎంత నీట్గా ఉందో చూడండి. ఇంత నీట్గా ఉంచుకోగలిగితేనే మొక్కల్ని పెంచుకోండి, లేదంటే మాత్రం మొక్కల్ని పెంచకండి.
చాలామంది ఇలా ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు పెంచితే డాబాలు పాడైపోతాయి, టెర్రస్సు నాశనం అయిపోతుంది అని అంటున్నారు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వకుండా మనం చేసుకుందాం. నేనైతేనండి మా ఇల్లు శుభ్రం చేసుకోకపోయినా టెర్రస్ మాత్రం నీట్గా ఉంచుతానండి. ఈ పెద్ద కుండీకండి మనం కింద వాటర్ పోవటానికి గొట్టం ఉంది కదండి, గొట్టంలో నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఆ నీళ్ళు నేను ఇలా కలెక్ట్ చేస్తానండి. చూసారా, ఈ నీళ్ళు మొక్కలకి చాలా అవసరము. ఈ నీళ్లు జాగ్రత్త చేసుకుంటే మన మొక్కలకి మనం ఎండ కాసాక ఇవ్వచ్చు. నేను ఈ బకెట్ తీసేసి మూత పెట్టి మరో బకెట్ పెడదామండి. లేదు అంటే దానికి మూత లేదు కాబట్టి ఈ బకెట్లో నీళ్ళు ఇందులో వంచేసుకుని, చూసారా, ఈ నీళ్ళు వంచేసుకుని ఇదే బకెట్ని మనీ పెట్టేస్తా. అంత వర్షం వచ్చిందండి చూసారా, అక్కడ ఒక డబ్బా కూడా నిండిపోయింది, అది కూడా తీసేస్తాను. ఏ కుండీలోనైనా సరేనండి నాకు నీళ్ళైతే ఉండవు. ప్రతి కుండీలో కూడా నీళ్ళైతే కిందకి దిగిపోతాయి. కారణం ఏంటంటే నేను వేసేది ఉట్టి ఎండుటాకులతో చేసిన కంపోస్టు. కోకోబిట్ కూడా వెయ్యను కదండి, కోకోబిట్ వేస్తే నీళ్ళు అయితే ఉంటాయి. మనకి పాదులైతే ఇలా ఉన్నాయండి. ఇంకా వర్షం వస్తూనే ఉందండి. చాలా హ్యాపీగా మొక్కలైతే ఉన్నాయి. నాకు కొంచెం పని అయితే అవనివ్వండి. ఈ రోజుల్లో వర్షం కురిస్తే మొక్కలైతే కొంచెం చల్లబడతాయండి. చూశారు కదా, ఇక్కడ నుంచి మట్టి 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 అండి, ప్రతిరోజు దుమ్మే. మనం ఎలాగ కృష్ణయ్యనికి రంగులు వేద్దాం అనుకుంటున్నాం కదా, చక్కగా ఇలా తానమైతే చేయించేద్దామండి. చాలా మురికుందండి. ఏ కన్నయ్య, ముక్కుకు బాగా పట్టిందయ్యా. అమ్మో, చక్కగా కృష్ణయ్య తానమైతే అయిపోయిందండి. ఇలా నేను వర్షం వచ్చినప్పుడు మా డాబాని అయితే శుభ్రమైతే చేసుకుంటానండి. ఇలా పండక్కి అనుకోకుండా వచ్చిన వర్షానికి కడిగేశానండి. నేరేడు పండు అయితేనండి అబ్బా చాలా తియ్యగా ఉన్నాయండి. ఎంత కాయని చూసారా. నేను నిన్నటి కాయలైతే ఇంకెంత తీయగా ఉన్నాయంటే ఇంత స్వీటు నేను కొనుక్కున్న కాయలైతే లేవండి. మీకు పెట్టకుండా తినేస్తున్నాను, ఒకటే ఉంది మరి. ఈ ముగ్గాక పెడతాను. లోపల తెల్లగా ఉందండి, సూపర్ తీపి ఉందండి.
Thank you తల్లి. బంగారం కదా, ఎంత తీయగా ఉన్నాయో చూడండి పళ్ళు. ఇలా రోజుకు ఒక కాయ అయితే అవుతుందండి, 2-3 కాయలు. రంగు అయితే వచ్చేసినాయి. తినేసాక మాట్లాడతాను నేను. గింజ చాలా పెద్దదండి. ఇలా వేసేసాం కదండి, అది మొలకొస్తుంది కదండి, దాన్ని తీసి మళ్ళీ మట్టిలో వేసేస్తే మన మొక్కలకి పోషకాలుగా ఉపయోగపడుతుంది. ఈ కాయని వేసి ఈ మొక్క వచ్చాక మనం పెంచాలి అనుకుంటే దీనికి 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుందండి నేరేడు కాయటానికి. నేను అనుకుంటున్నాను కనీసం 5 సంవత్సరాల వరకు కాయ అయితే కాయదండి. అలా కాకుండా మనకు 100 రూపాయలండి ఇది ఒకటి కొనుక్కుంటే మనం సంవత్సరానికే కాయించవచ్చు కదా. మరోసారి నేరేడు పళ్ళు అయితే ఎలాగున్నాయో చూసేద్దామండి. ఇదిగోనండి ఇలా ఉన్నాయి. ఈ కాయ ఇందులో గుత్తులోది నేను కాయ అయితే కోసుకున్నాను. చాలా చాలా తియ్యగా ఉన్నాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకు మన తోటలో ఇలా కాసినందుకు. మా కృష్ణయ్య అయితే ఇలా ఉన్నాడు చాలా హ్యాపీగా. ఇదేనండి ఇవాళ వీడియో. మా తోట అయితే ఇలా ఉంది. వర్షం వర్షం తడిసిపోతున్నాను. వర్షం వచ్చినప్పుడు అండి కుండీల్లో నీళ్లు నిలవకుండా చూసుకోవాలండి. కానీ మా తోటలో కుండీల్లో నీళ్ళు అయితే నిలవండి. ఎందుకు అంటారా, వేసిందే ఉట్టి ఆకులతో మట్టి. నేను ఏ పూట ఏ పూట ఆ పూట ఎండిపోతాయి. ఇవి ఎప్పటికప్పుడు దిగిపోతాయండి. కానీ ఎక్కడైనా అలా ఉంటే ఇలాంటి సమయాన్ని అంటే వర్షం వచ్చి వెలిసిపోయాక పైకి వచ్చి చూసుకుంటే కుండీల్లో ఉంటాయండి. నేను అన్ని మొక్కల్ని ఒక వరుస అయితే వేసేసాను, ఎక్కడా లేవు. నీళ్ళు అలా కుండీల్లో నీళ్ళు ఉంటే మాత్రం మొక్క చనిపోతుందండి. ఇది ఒకటే చూసుకోవాలండి. వానపాములు కూడానండి మొన్న వర్షానికైతే వచ్చాయి, మరి ఇప్పుడైతే ఇంకా రాలేదు. ఒకవేళ వర్షం వచ్చినప్పుడు అండి ఇలా ఒక క్లాత్ కానీ లేదా గోను సంచి కానీ తోటలో 4 మూలలు వేసుకోండి. ఎక్కడైనా వాటికి బయటకు వచ్చేస్తే ఆ క్లాత్ కిందకే ఆ గోను సంచి కిందకే వెళ్తాయి. ఆ తర్వాత మనం వచ్చి తీసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి ఒక్కొక్క వానపాముని ఏరుకునే పని ఉండదు. మీకు చూపించాను కదండి, అలా చేసుకోండి. మొక్కలైతే చాలా హ్యాపీగా ఉన్నాయండి. కానీ నాకైతే చాలా కష్టం అనిపించింది. చాలా టైం మీకు ఇంకా వీడియోలో కొన్ని చూపించలేదు, అన్నీ ఒక్కొక్క పక్కన పడిపోతూ ఉన్నాయండి.
నాకైతే అరటి చెట్లే పడిపోతాయి అనుకున్నాను, అరటి చెట్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. మరి మా తోట అరటి తోట ఎలాగుందో భగవంతుడు మమ్మల్ని కాయాలని కోరుకుంటున్నాను. చూడటానికి వెళ్ళారండి, ఇంకా రాలేదు. చాలా బాధగా ఉంది నాకు. కానీ బాగుండాలి, బాగుంది అని కబురు చెప్తారని ఆశిస్తున్నానండి. మరి మనం ఇంతకంటే ఏమీ చేయలేము కదండి. ప్రకృతి కన్నెర చేస్తే మనం ఏమీ కూడా అవ్వదు. ఇదేనండి నేను చేసిన ఈ కాస్త పని. ఈ ఒక పక్క వర్షం వచ్చిందన్న సంతోషం, మరో పక్క గాలి వచ్చింది ఏమైపోతుందా తోట అని మరో బాధ. ఈ రెండు కలిసి నన్ను ఈ వీడియో అయితే చేశానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.